కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలంలో గల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నందు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డాక్టర్ సౌమ్య మైఖేల్ మాట్లాడుతూ, పెద్దలు ఏదైతే సందేశాన్ని తమకు ఇచ్చారో అట్టి రీతిగా ప్రతి ఒక్కరూ మసులుకోవాలని, రోగులను తమ కుటుంబ సభ్యులుగా భావించి శక్తి వంచన లేకుండా వారికి సేవ చేయాలని తోటి సిబ్బందికి ఆజ్ఞాపించారు. ఈ సందర్భంగా community health centre chairman Nani మాట్లాడుతూ, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో డాక్టర్లకు కూడా అంతుపట్టని రోగాలు ఈ ప్రపంచంలో ఉద్భవిస్తున్నాయని, దానికి ముఖ్యంగా పరిసరాల పరిశుభ్రత పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ బొల్లు వెంకటేశ్వరరావు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొని అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో ప్రియాంబుల్ ఏంటంటే, "We the people of India, having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic republic and to secure to all its citizens justice." Social justice ఉండాలి మనకి, economic and political, liberty of thought, expression, belief, faith and worship, equality of status and of opportunity, and to promote among them all fraternity, assuring the dignity of the individual and the unity and integrity of the nation. So ఇవన్నీ కూడా మనం అడాప్ట్ చేసుకుని మన లైఫ్ని ముందుకు తీసుకెళ్లాలని, మన కంట్రీ అంతా కూడా యూనిటీ స్ట్రెంగ్త్ లాగా ముందుకు వెళ్ళాలని మనం కోరుకుంటున్నాము. మరి నానిగారు మనకి చీఫ్ గెస్ట్గా ఈవేళ మన మా మెంబర్ వచ్చారు హెచ్డిఎస్, అలాగే వెంకటేశ్వరరావు గారు వచ్చారు. వారిని బట్టి కూడా thank you. మరి స్టాఫ్ అందరికీ కూడా thank you for attending Republic Day celebrations.
ఎవరి స్థాయిలో వాళ్ళు మన రీతిలో మనం అందరం కూడా మంచిగా పనిచేసి మనందరం కూడా అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి అని కూడా కోరుకుంటున్నాను. గణతంత్ర దినోత్సవం అంటే అందరూ కూడా మన దేశానికి డెవలప్మెంట్ మంచి చేయాలి. ఎవరి స్థాయిలో, నా స్థాయిలో నేను, ఎవరి స్థాయిలో వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా మానవ జన్మగా పుట్టాం కాబట్టి అందరూ కూడా మంచిగా ఉండి మంచి చేయాలి, ఎదుటి వాళ్ళకి సహాయపడాలని కోరుకుంటూ మరొకసారి మన ఆసుపత్రి కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.